శ్రీ గోమాత్రే నమః. తిరుప్పావై మొదటి పాశురం. మార్గళి-త్తింగళ్ మరి నిఱైంద నన్నా ళాల్, నీరాడ-ప్పోదు వీర్ పోదుమినో నేరిళైయీర్, శీర్-మల్గు మాయిప్పాడి శెల్వ-చ్చిఱు మీర్గాళ్, కూర్ వేల్ కొడున్ దొళిలన్ నందగోపన్ కుమరన్, ఏరారంద కణ్ణి యశోదై యిళం శింగం, కార్మేని చెంగల్ కదిర్ మదియం బోల్ ముగత్తన్, నారాయణ్ణే నమక్కై పరై తరువాన్, పారోర్ పుగళ-ప్పడిందెంబోలోరెంబావాయ్. మన ఆండాళ్ తల్లి అంటుంది, ఓ అందమైన ఆభరణాలు ధరించిన గోపికల్లారా, మార్గశిర మాసం వచ్చింది. ఈరోజు పూర్ణిమ. అందరం పవిత్ర నదీ స్థానానికి వెళ్దాం రండి. గోకులంలో ఉండే సంపన్న బాలుడు పదునైన బల్యం ధరించి శత్రువులను శిక్షించేవాడు, గోవులు కాచే నందగోపుని కుమారుడు, అందమైన లేడి కళ్ళు గల యశోదమ్మ ప్రియపుత్రుడు, లేడిలాంటి సింహంలాంటి నల్లని మేఘం వంటి శరీరం కలవాడు, ఎర్రని కళ్ళు, కోటి సూర్యచంద్రుల తేజస్సు కలిగిన ముఖంతో ఉన్న గోపకన్నడు శ్రీకృష్ణుడు మనల్ని రక్షించి మన కోరికలను తీరుస్తాడు. ఈ మార్గళి వ్రతం చేసి లోకంలో కీర్తిని పొందుదాం రండి.